నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఒక సంవత్సరం కాలంలోనే తిరువూరు నియోజకవర్గంలో పేద బడుగు బలహీన ప్రజలు ఆసుపత్రిలో పాలైతే వారి కోసం సుమారు 2 కోట్ల 11 లక్షల విలువ చేసే చెక్కులను పంపిణీ చేశాం. ఎమ్మెల్యే కొలికపూడి తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయంలో అర్హులైన 88 లబ్ధిదారులకు సుమారు 38 లక్షల విలువ చేసే సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే కొలికపూడి. ఈ నెల 12వ తేదీన కూటమి ప్రభుత్వం సంవత్సరం కాలం పూర్తవుతుంది. ఈ సందర్భంగా గంపలగూడెం మండలం నమిలి గ్రామం బీసీ కాలనీలో 12వ తేదీ ఆరోగ్యం ఎలా ఉంది అనే కార్యక్రమాన్ని ప్రారంభించబోతుంది. కార్యక్రమాన్ని ప్రారంభించుతున్న ఎమ్మెల్యే కొలికపూడి. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ కొలికపూడి నిర్మల, మాదల వాసం, మునియ్య, గడ్డి కృష్ణారెడ్డి, హరిచరణ్, కిట్టు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఏ మనిషి జీవితంలోనైనా అత్యంత విలువైంది ఏంటి అంటే మనకున్న డబ్బు, మనకున్న ఇల్లు, మనకున్న పొలాలు కాదు. నిజమైన సంపద అంటే ఆరోగ్యం. అందుకే కొన్ని వందల సంవత్సరాల క్రితమే పెద్దవాళ్ళు చెప్పారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని. మరి వైఎస్ఆర్సీపీ పరిపాలనలో 5 సంవత్సరాల్లో పేద మధ్యతరగతి ప్రజలు ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రి పాలై లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆర్థికంగా చితికిపోయినా అప్పుడు ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి విడుదల చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం గత సంవత్సర కాలంగా కొన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో పేద మధ్యతరగతి ప్రజల ఆరోగ్య పరిరక్షణ కేటాయిస్తుంది. దానికి ఒక ఉదాహరణ ఏంటంటే తిరువూరు నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలంలో 2,11,93,226 రూపాయలు ఒక్క తిరువూరు నియోజకవర్గంలోనే గత సంవత్సర కాలంలో పేద మధ్యతరగతి ప్రజలు ఆసుపత్రి పాలై ఆర్థిక భారం మోసినప్పుడు ప్రభుత్వ సహాయం 2,12,00,000 దాదాపు ఒక్క నియోజకవర్గానికే. ఇప్పుడు ఈరోజు 88 మందికి 38 లక్షలు పంపిణీ చేయటం జరిగింది. కాబట్టి తిరువూరు నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేని ఒక ఇబ్బంది, ఒక సమస్య తిరువూరులో ఉంది. అదేంటంటే 175 నియోజకవర్గాల్లో దాదాపు గత కొన్ని సంవత్సరాలుగా డెంగ్యూ జ్వరాలు వచ్చినప్పుడు అత్యధికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఆసుపత్రుల్లో చేరి పేద మధ్యతరగతి కుటుంబాలు కూడా 50,000, 70,000, 80,000, 1,00,000 రూపాయలు కూలి పని చేసుకునే వాళ్ళు కూడా భారీగా ఖర్చు పెట్టుకొని ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నెల 12వ తేదీ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న సందర్భంగా ఈ నెల 12వ తేదీ ఉదయం 9 గంటలకి నెమలి గ్రామంలో బీసీ కాలనీ నుంచి ఆరోగ్యం ఎలా ఉంది అనే ఒక కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. ఆరోగ్యం ఎలా ఉంది? మనం ఎవరినన్నా పలకరించేటప్పుడు ఏమంటాం?